నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Salwa Judum ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో వినిపించిన పేరు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రతిపక్షాలు జస్టిస్ సుదర్శన్ రెడ్డి పేరును ప్రతిపాదించడంతో ఈ salwa judum మరోసారి అందరి నోటా వినిపిస్తోంది. అయితే గోండి భాషలో salwa judum అంటే శాంతి మోర్చా అని అర్థం. అయితే 2000 సంవత్సరం నవంబర్ 1వ తేదీన ఛత్తీస్గఢ్ రాష్ట్రం కొత్తగా అవతరించింది. ఈ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం తర్వాత అంటే 2001 నుంచి 2005 వరకు నక్సలైట్ హింస గరిష్ట స్థాయికి చేరుకుంది. కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డామన్న సంతోషం కూడా లేకపోయింది అక్కడి వారికి. నిత్యం భద్రతా సవాళ్లే చుట్టుముట్టాయి. ప్రజలందరూ అభద్రతా భావంతో నిండిపోయారు. మరీ ముఖ్యంగా బస్తర్ ప్రాంతం, బీజాపూర్, దంతెవాడ, కాంకేర్, కోండాగావ్, నారాయణపూర్, సుక్మా జిల్లాల్లో విపరీతంగా నక్సల్స్ హింస పెరిగిపోయింది. 2003 డిసెంబర్లో dr raman Singh Chhattisgarh ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రాష్ట్రంలో తొలి బీజేపీ ప్రభుత్వానికి నాంది పలికారు. ఆయన డిసెంబర్ 2018 వరకు వరుసగా 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా కొనసాగారు. నక్సల్స్ హింస విపరీతంగా పెరిగిపోయింది. పోలీసులకు తగినంతగా వనరులు కూడా లేవు. నక్సలైట్లు విపరీతంగా పెరిగిపోయారు. ఓ రకంగా పరోక్షంగా నక్సలైట్లు రాజ్యాన్ని పాలించినట్లు. దీంతో నక్సలైట్లను వారి హింసను ఎదుర్కోవడానికి స్థానిక శక్తిగా ఛత్తీస్గఢ్లో 2005లో salwa judum పురుడు పోసుకుంది. భారీగా ఆయుధాలున్న నక్సలైట్లను ఎదుర్కోవడానికి రాష్ట్ర పోలీస్ వ్యవస్థకి ఆ ప్రాంతాలు బాగా తెలిసి పట్టున్న స్థానికుల సహకారం అవసరమైంది. నక్సలైట్లకు వ్యతిరేకంగానే ఈ salwa judum ఏర్పాటైంది. సన్ ఆఫ్ సాయిల్ కాన్సెప్ట్ ద్వారా ప్రభావితమైన మిలీషియా దళంగా ఏర్పాటైంది. నక్సలైట్లపై పట్టు సాధించడానికి, వారిని అంతం చేయడానికి salwa judum ఏర్పాటైంది. ఇందులోకి గిరిజన యువకుల్ని ప్రత్యేక పోలీసు అధికారులుగా ప్రభుత్వం నియమించింది. వీరికి ఆయుధ శిక్షణ కూడా ఇచ్చారు. నెమ్మదిగా ఎస్పీఓలు ఛత్తీస్గఢ్లో పనిచేస్తున్న భద్రతా దళాలకు ఉపయోగకరంగా మారారు. దాని గరిష్ట స్థాయిలో ఛత్తీస్గఢ్లో మొత్తం ఎస్పీఓల సంఖ్య 4000 కంటే ఎక్కువగా ఉంది. అయితే spo అనే పద్ధతి కొత్తదేమీ కాదు. చాలా కాలంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్న పద్ధతే. ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్ పోలీసులకు వెన్నుముకగా ఈ పద్ధతి స్థానిక ప్రజలతో పాటు జమ్మూ కాశ్మీర్లో పెద్ద సంఖ్యలో స్థానిక మాజీ సైనికులను ఎస్పీఓలుగా నియమించారు. అలాగే అస్సోం, మణిపూర్లో కూడా ఈ పద్ధతి ఉంది. భద్రతా దళాలకు ఎస్పీఓలు ఉపయోగకరంగా ఉన్నారని నిరూపితమైన విమర్శకులు తరచుగా ఈ వ్యవస్థనే టార్గెట్ చేస్తున్నారు. తరచుగా ఎస్పీఓలు చేస్తున్న మానవ హక్కుల ఉల్లంఘనల గురించి మాట్లాడుతున్నారు. అనేక మానవ హక్కుల సంస్థలు వారిని రాష్ట్ర ప్రయోజిత కిరాయి సైనికులంటూ సంబోధిస్తున్నారు. సాధారణ ప్రజలు మరియు భద్రతా దళాల మానవ హక్కుల గురించి చాలా అరుదుగా చర్చ జరుగుతోంది. అయితే 2011లో spo వ్యవస్థను సుప్రీంకోర్టు నిషేధించింది. దీనిని చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. సుప్రీంకోర్టు salwa judumను రద్దు చేసి ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని ఎస్పీఓలకు ఇచ్చిన అన్ని ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని తిరిగి తీసుకోవాలని ఆదేశించింది. దీనిని చూసి కూడా పలువురు మేధావులు ఆశ్చర్యపోయారు. ఎస్పీఓలపై ఇటువంటి నిషేధం ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి మాత్రమే వర్తిస్తుంది, ఇతర రాష్ట్రాలకు వర్తించదు. మే 2013లో నక్సలైట్లు కాంగ్రెస్ పార్టీ కాన్వాయ్పై మెరుపు దాడి చేసి అనేక మంది ప్రముఖ నాయకులను చంపారు. పక్కా ప్రణాళికతో కూడిన దాడి జగదల్పూర్ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న దర్భాలోయలో జరిగింది. ఇది జరిగిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి రమణ్ సింగ్ మరింత అప్రమత్తమయ్యారు. అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ అధ్యక్షతన భద్రతా నిపుణులతో కీలక భేటీ జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రమణ్ సింగ్ తో విడిగా కూడా సమావేశం జరిగింది. నక్సలిజం గురించి రమణ్ సింగ్ ఇచ్చిన వివరణ కులంకుశంగా మాట్లాడటం చూసి అప్పట్లో చాలా మంది ఆశ్చర్యపోయారు. salwa judum రద్దు నక్సలిజంపై పోరాటంలో ఎదురుదెబ్బ అని ఆయన అప్పట్లోనే ప్రకటన చేశారు. చాలా అభివృద్ధి పనులు చేసి నక్సలిజం బలహీనపడేలా రమణ్ సింగ్ చేశారు. 2014 నుంచి దేశ అంతర్గత భద్రతకు నక్సలిజం అత్యంత తీవ్రమైన ముప్పుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిగణించారు. 2019 సంవత్సరం నుంచి హోంమంత్రి అమిత్ షా భారతదేశం నుంచి నక్సలిజం ముప్పును తొలగించడంపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. గత 2 సంవత్సరాలలో నక్సలిజంపై పోరాటం నిర్ణయాత్మక దశకు చేరుకుంది. 60 సంవత్సరాలుగా కొనసాగుతున్న హింసను 2026 నాటికి అంతం చేయడమే దీని లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం లక్ష్యం పూర్తయి గిరిజన ప్రాంతాలు బాగుపడాలని మనమందరం ఆశిద్దాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.